సామాన్య భక్తులకు ప్రాధాన్యత కల్పిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం కీలక మార్పులు చేపట్టింది గత వైసీపీ పాలనలో సాధారణ భక్తులను తీవ్ర ఇబ్బందులకు గురిచేసేలా తీసుకున్న నిర్ణయాలను సమీక్షించిన అధికారులు గణనీయమైన మార్పులు చేశారు దర్శనాల సంఖ్య పెంచడంతో పాటు సౌకర్యాలను మెరుగుపరిచారు ఫలితంగా ఒకే రోజు ఎనభై ఐదు మందికి పైగా భక్తులు దర్శనం చేసుకోగలుగుతున్నారు తిరుమలలో శ్రీవారి దర్శన టికెట్ల కుదింపు దివ్య దర్శనం టోకెన్ల క్యూ క్యూలైన్ల నియంత్రణ కంపార్ట్మెంట్లలో భక్తులకు నాణ్యమైన అన్న ప్రసాదాల విషయంలో గడిచిన రెండు నెలల్లో గణనీయమైన మార్పులు జరిగాయి గత ఐదేళ్లలో తిరుమల శ్రీవారి భక్తులకు దూరమైన వసతులు తిరిగి ప్రారంభమయ్యాయి భక్తుల కష్టాలు తీర్చేందుకు కొత్త ప్రభుత్వం చేపట్టిన చర్యలు సత్ఫలితాలు ఇస్తున్నాయి తిరుమల వచ్చే భక్తులు సంతృప్తికరంగా శ్రీవారిని దర్శించుకుని భావంతో తిరుగు ప్రయాణం కావాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా టీటీడీఈఓ శ్యామలరావు అదనపు ఈవో వెంకయ్య చౌదరి కార్యాచరణ ప్రారంభించారు టిడి అదనపు ఈవోగా బాధ్యతలు చేపట్టిన వెంకయ్య చౌదరి క్షేత్రస్థాయిలో నిరంతరం పర్యటిస్తూ భక్తులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు గత ఐదేళ్ల వైసీపీ పాలనలో తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు పడిన కష్టాలపై టిటిడి ఈవో అదనపు ఈవో దృష్టి సారించారు అధికారులతో సమీక్షించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు గడిచిన ఐదు సంవత్సరాలుగా మూసివేసిన నారాయణగిరి ఉద్యానవనాల షెడ్లు ఒకటో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లను భక్తులకు అందుబాటులోకి తెచ్చారు ఫలితంగా సర్వదర్శనం దివ్యదర్శనానికి వచ్చే భక్తులను తిరుమల మొత్తం క్యూ లైన్లు తిరిగే సమస్య పరిష్కారమైంది మూడు నెలల క్రిందట ఉన్న దర్శనానికి ఇప్పుడున్న స్పెషలిటీస్ అన్నీ కూడా చాలా మెరుగైనట్టుగా మేము భావించాము ఇక్కడ చూసాము కూడా అలాగే జరిగింది దర్శనం కూడా బాగా జరిగింది తర్వాత తక్కువ టైంలో మూడు వందల రూపాయల దర్శన టికెట్లు కూడా అతి తక్కువ టైంలోనే దర్శనం అయితే కనుక మాకు బాగా జరిగింది భోజనం గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా మెరుగ్గా ఉందండి కంపార్ట్మెంట్లోని మాకు సాంబార్ అన్నం పెట్టారు పెరుగు అన్నం కూడా పెట్టారు గతంలో లేవు ఇప్పుడైతే కనుక పెట్టారు మెరుగైగా బాగా ఎంత కావాలంటే అంత పెడుతున్నారు చాలా బాగా అయితే చూసుకున్నారు మూడు వందల రూపాయలు ఇక్కడ తీసుకున్నాం మూడు గంటల నా రట్టింది టైం బాగా దర్శనం అయిందండి భోజనాలు కూడా మంచి అన్ని బాగున్నాయి రుచిగాను గతం కంటే ఇప్పుడు మెరుగ్గా ఉన్నాయని భోజనాలు మేము యాక్చువల్గా టికెట్ లేదు ఆయన దర్శనం అవ్వడం లేదు అనుకున్నాం ఎస్ఎస్డి టికెట్లో ఈజీగా తీసుకున్నాం ఆ తర్వాత ఇక్కడికి వచ్చినాక కూడా ఎక్కడ కూడా ఫుడ్ గురించి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ గురించి కానీ ఎప్పుడూ లోటు లేదండి ఇక్కడ టైం టు టైం అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ట్వెల్వల్ అవర్స్ వెయిటింగ్ చేశాను అండి అది త్రీ హండ్రెడ్ టికెట్కి ట్వల్ హండ్రెడ్ ట్వెల్వ్ అవర్స్ వెయిట్ చేశాను కానీ ఈరోజు ఎస్ఎస్డీ టికెట్ ద్వారా ఈరోజు ఫోర్ అవర్స్ త్రీ అండ్ హాఫ్ అవర్స్లో నాకు దర్శనం అయిపోయిందండి షెడ్లు కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులకు నాణ్యమైన అన్నప్రసాదాలు పాలు అల్పాహారం నిరంతరాయంగా అందజేస్తున్నారు వెంగమాంబ అన్నదాన సత్రంలో విత్తన చేసి అన్నప్రసాదాల నాణ్యతను పెంచారు క్యూ లైన్ల దూరం తగ్గడం కంపార్ట్మెంట్లలో అన్నప్రసాదాలు అల్పాహారాలు విరివిగా అందుబాటులోకి రావడం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన అనంతకాలంలోనే తిరుమలలో గణనీయమైన మార్పులు జరగడంపై భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఇప్పట్లో మరొక త్రీ రూపీస్ దర్శనం అనేది కానీ అట్లా అనేది చాలా ఇబ్బందులు పడే సిచువేషన్ చాలా ఉండుండే ఇప్పుడు ఎస్ఎస్డీ టోకెన్స్ కలిపియడం వల్ల మాకు ఈ రోజు టోకెన్ లేకుండా మేము నైట్ టోకెన్స్ తీసుకోవడం జరిగింది అలాగే దర్శనం కూడా విత్ ఇన్ ఫోర్ ఫైవ్ అవర్స్ విత్ ఇన్ ఫైవ్ అవర్స్ లో మేము దర్శనం కూడా కంప్లీట్ చేసుకోగలిగినాం మాకు కంపార్ట్మెంట్లో కూడా పెద్ద ఎక్కువసేపు ఏం వెయిట్ చేయలేదు మంచి ఆహారాన్ని అందించారు మేము వచ్చినాం సర్వదర్శనం టికెట్ తీసి ఇప్పుడు వచ్చాము వచ్చిన తర్వాత మాకు డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చారు టైమింగ్ ట్వెల్వ్ టైమింగ్ ఎంట్రీ ఇచ్చారు ఫైవ్ అవర్స్లో దర్శనం దగ్గర ముట్టాము మళ్ళీ మాకు చాలా బాగా మంచి భోజనం కూడా ఇచ్చారు దానివల్ల మేము చాలా ప్రసం ప్రసన్నము అని ఫెసిలిటీస్ చాలా మంచిగా ఇచ్చారు క్లీన్లీనెస్ మంచిగా ఉండేది చాలా మంచిగా దర్శనమైంది ఎద్దం ప్రసన్నమైంది